Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మన ముందు డాక్టర్ బాలకిషన్ ఆయుర్వేదిక్ డిపార్ట్మెంట్లో ఎక్స్పర్ట్ మన ముందున్నారు. సార్ని అడిగి మన హెల్త్కి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం, బాగున్నాను.
సార్, ఈ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ద్వారా ఈ నరాల బలహీనత లేకపోతే తిమ్మిర్లు పట్టడం ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తారు? అసలు ముందుగా ఈ సమస్య అనేది ఎందుకు వస్తుందంటారు?
ముందుగా నరాల జబ్బు, జనరల్ వీక్నెస్ అని చెప్తుంటాం. అందరికీ తెలుసు నరాల బలహీనత ఉంది. వాడక భాషలో చెప్తుంటారు నర నరాల బలహీనత ఉందంట, తిమ్మిర్లు వస్తున్నాయని చెప్పేసి అనుకుంటూ ఉంటారు వాడక భాషలో. సో అది ఏదేమైనా న్యూరలాజికల్ డిజీడర్ డిజార్డర్స్ అని వైద్య పరిభాషలో చెప్తూ ఉంటారు.
అవును.
శరీరం అంతా తల నుంచి పాదాల వరకు వెయిన్స్, నరాలు ఉన్నాయి. నరాలు ఉత్పత్తి అయి ఉంటాయి, ప్రతి మనిషికి ఉంటాయి. తల నుంచి కాలు వేలి వరకు రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఎల్లవేళలా నిరంతరంగా రక్త ప్రసరణ జరుగుతూనే ఉంటుంది. ఈ నరాల ద్వారానే రక్త ప్రసరణ అనేది జరుగుతూ ఉంటుంది. సో గుండె పంపింగ్ మాత్రమే చేస్తుంది, రక్తాన్ని పంప్ చేస్తుంది అంతే. అక్కడ ఉన్నటువంటి రక్తాన్ని నరాల ద్వారా శరీర భాగాలన్నింటికీ కూడా తీసుకెళ్తుంటాయి నరాలు. సో అంత జాగ్రత్తగా ప్రవహించడానికి జస్ట్ ఛానల్స్, కెనాల్స్ అన్నమాట. మామూలు పరిభాషలో చెప్పాలంటే it is line canals, it is connecting pipes, connecting lobes.
okay.
కొంచెం శరీరం మెయిన్ భాగం నుంచి, గుండె నుంచి శరీర అన్ని భాగాలకు, శరీరంలో ఉన్న అన్ని భాగాలకి రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది.
అవును.
కాలి వేళ్ళ వరకు, చేతి వేళ్ళ వరకు కూడా జరుగుతుంది.
అవునవును.
టిప్ ప్రాంతంలో ఇలా అంటే బ్లడ్ వచ్చేస్తుంది, ఆ విధంగా ఉంటుంది.
అవునవును.
సో ఇంత అద్భుతంగా ఉన్నటువంటి నరాలు ఏవైతే ఉన్నాయో కొన్ని సందర్భాల్లో చచ్చుబడిపోతుంటాయి. So there is some problem is there.
కారణం ఎందుకంటారు సార్ ఎక్కువగా?
చాలా మంచి ప్రశ్న సార్. కారణం ఎందుకు అని చూసినట్లయితే over weight.
Okay.
Over weight means ఎక్కువగా బరువు పడడం, శారీరక బరువు పెరగడం అని కాదు. ఇలా కూర్చుని స్తబ్దుగా అలాగే కూర్చోవడం, ఇలాగే కూర్చోవడం వల్ల థైస్లో ఉన్నటువంటి ఫీమర్ ప్రాంతంలో ఉన్నటువంటి నరాలు ఎక్కువగా వాటిపైన ప్రెషర్ పడి రక్త ప్రసరణ తగ్గే అవకాశం ఉంది.
ఓకే.
సో ఎక్కువసేపు కంటిన్యూగా నిలబడియే ఉంటారు. అలాంటి వాళ్ళు ఏమవుతాయి, knee under the knee leg అక్కడ ఏదైతే ఉందో టిబియా ప్రాంతంలో కాలి పిక్క అంటారు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నరాలు స్ట్రిప్ అవుతాయి. ఒక రకంగా స్ట్రిప్, ఒక రకమైనటువంటి గట్టితనానికి లోనవుతుంటాయి.
ఓకే.
గడిచి పారిపోయి అక్కడ కూడా రక్త ప్రసరణ దెబ్బతింటుంది.
ఓకే.
ఇలా కొన్ని రకాల కారణాలు అన్నమాట. ఒక్కొక్క ఏరియాకు ఒకలాగా ఉంటుంది.
ఓకే.
మనం ఒక పక్క గంటల తరబడి పడుకొని ఉన్నాం. పడుకొని ఉండడం వల్ల ఏంటంటే ఆ పక్క మొత్తం తిమ్మిరి వచ్చేస్తుంది.
అవును.
కారణం ఏంటి, బరువు పడుతుంది కండరాల పైన, తద్వారా నరాల పైన బరువు పడుతుంది, రక్త ప్రసరణ సజావుగా జరగదు, అందువల్ల తిమ్మిరి వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
So that is the main fundamental అనమాట. ఎక్కడైనా రక్త ప్రసరణ జరగట్లేదు, తిమ్మిర్లు వస్తున్నాయి అంటే ఏదో ఒకటి బరువు పడుతుంది అని అర్థం అనమాట.
ఓకే.
ఎక్కువసేపు ఇలాగే కూర్చున్నామంటే కాసేపటికి వేల కాళ్ళు ఇలా కాళ్ళు వేళ్ళాడేసి కూర్చుంటాం ఒక్కోసారి.
అవును.
అలాంటప్పుడు కాళ్ళు తిమ్మిరి పట్టేస్తాయి మనకి తెలియకుండానే.
హ్మ్. అవును. అవును.
కాళ్ళు కింద పెట్టగానే కింద ఆందు ఏదో నేలపైన అన్నట్టు అనిపించదు, తిమ్మిరి ఉంటూ మొద్దుగా మొద్దు పారిపోయినట్టుగా ఉంటాయి.
అవునవును.
So that is the sensation కోల్పోతాం అప్పుడు.
అవును.
అంటే రక్త ప్రసరణ నరాల పైన ఎప్పుడైతే బరువు పడుతుందో, ఎక్కడైతే వెయిట్ ఎక్కువైతుందో, ఎక్కువసేపు భరించలేనంత ఎక్కువ సమయం తీసుకున్న పరిస్థితుల్లో నరాలపైన బరువు పడి ఈ రక్త ప్రసరణలో అంతరాయం ఏర్పడుతుంది అంతర్లీనంగా.
ఎక్కడైతే బరువు పడి హ్మ్. హ్మ్.
దానివల్ల తిమ్మిర్లు ఏర్పడుతాయి.
తిమ్మిర్లు అనేవి తిమ్మిర్లు, దాని తర్వాత అలానే నరాలు బలహీనంగా ఆ మూమెంట్లో అయిపోతూ ఉంటాయి.
ఎస్, నరాల జబ్బులు బలహీనంగా అవుతుంటాయి. ఏంటంటే కంటిన్యూస్లీ ఒకే రక ఒకే రకంగా బరువు పడ్డట్లయితే, ఒకే రకంగా ఇప్పుడు కొంతమంది మామూలుగా లేబర్స్ ఉంటారు, తలపైన రోజు బరువు ఎత్తుకుంటూ వెళ్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళకేంటి భుజాలలో ఉన్నటువంటి నర్వ్స్ కానీ, ముంజేయిలో ఉన్నటువంటి నర్వ్స్ కానీ ఇలా మెలికపడిపోయి ఒక రకమైన గడుస్తానికి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది.
తిమ్మిర్లు పట్టినట్టు. అవును.
వాళ్ళకేంటి ఈ లోయర్ లిమ్స్ ఫింగర్స్ సరిగ్గా ఫంక్షన్స్ రావు తర్వాత.
అవును.
ఇలా ప్రతి వాళ్ళకి వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి పని ఒకే పద్ధతిలో ఉంటుంది, ఒకే రీతిలో ఉంటుంది, ఒకే రకంగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రాంతంలో వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి పనిని అనుసరించి వాళ్ళ శారీరక శ్రమ, వాళ్ళ బరువు పడడం ఏ ప్రాంతంలో అయితే నరాలపైన ఎక్కువైతే బరువు పడుతుందో ఆ ప్రాంతంలో నరువు చ నర్వ్స్ చచ్చుబడిపోయే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ ఉన్నటువంటి నరాలలో రక్త ప్రసరణ సజావుగా జరగదు.
హ్మ్.
కాబట్టి నరాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది.
సరే, ఈ నరాల బలహీనతకి కారణం మీరు చెప్పారు కదా! కొన్ని కొన్ని సార్లు కాళ్ళు బాగా లాగినట్టు అనిపించడము, అంటే ఏదో ఒకటి దాని మీద బరువు పెడితే బాగుంటుంది, నొప్పిగా అనిపిస్తున్నాయి అనే విధంగా కూడా ఆహ్, వస్తూ ఉంటాయి కదా!
ఎస్ ఎస్
మరి ఇది ఏ రకంగా ఏ కారణం చేత వస్తాయి అంటారు?
కాళ్ళు ఎక్కువ లాగుతున్నాయి.
లాగటం, లాగుతున్నాయి. అంటే నిరంతరం వాళ్ళు పని చేస్తూ ఉంటారు, యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. కానీ కాసేపటికి కాస్త రిలాక్స్ అవుదామని కూర్చున్నంత సేపు కాళ్ళు ఏమి యాక్టివిటీ ఉండదు, కానీ లాగుతున్నట్టే అనిపిస్తూ ఉంటుంది.
ఎస్
సో ఏదైనా కాస్త బరువుగా పెట్టి ఇలా ఒత్తితే బాగుండు అనే ఫీలింగ్ ఉంటుంది. ఎక్కువ మంది ఈ సమస్య ఫేస్ చేస్తారు. అది ఎందుకు వస్తుంది అంటారు?
ఎస్ ఎస్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారు, మీరు చెప్పిన ప్రశ్నలోనే ఉంది, ఎవరైతే నిరంతరంగా పనిచేస్తుంటారు, అలసిపోయినమని చెప్పేసి అనుకుని కాసేపు కూర్చుంటారు.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే వేగిరపాటు పని వేగంగా పని చేయడం అలవాటు.
హ్మ్.
ఎప్పుడైతే పని ఆపేస్తారో, ఆపేస్తాం కాసేపు రిలాక్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
రిలాక్స్ అయి కూర్చున్నప్పుడు మళ్ళీ పెయిన్ వస్తుంది.
హ్మ్.
యాజ్ కాజ్ ఏంటంటే వాళ్ళకి అలవాటు తప్పింది.
హ్మ్.
So it is not a condition for rest. Rest తీసుకునే సమయంలో లేరు వీళ్ళు, అంటే రెస్ట్ తీసుకునే అవసరం లేదు ఆ వ్యక్తికి, అంటే అలవాటు లేదు.
హ్మ్. ఓకే.
లేదు మీన్స్ అవసరమే కానీ హ్యాబిట్ లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నిరంతరంగా వాళ్ళు పనిచేస్తూ ఉంటారు కనుక ఆ పని చేస్తూ ఉన్నట్లయితేనే ఆ మూమెంట్లోనే వాళ్ళకి పెయిన్ రాదు.
హ్మ్.
ఎప్పుడైతే కూర్చొని రిలాక్స్ అవుతాం అనుకుంటారో అలాంటప్పుడు పెయిన్ వస్తుంది.
హ్మ్.
కానీ అలా relax అవును సార్.
That is only habit.
కానీ Relaxing మూమెంట్‌లో సాధారణంగా పనైపోయాక కూర్చున్నప్పుడో, లేతే పడుకునేటప్పుడు అవి లాగుతూ ఉన్నప్పుడు నిద్రకి ఇబ్బంది పడుతూ ఉంటారు.
Yes. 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 ఆ! యెస్. అదెందుకు జరుగుతుంది అనంటే, ఇక్కడ ఎక్కువసేపు పని చేస్తుంటారు. ఇందాక చెప్పినట్టు డే మొత్తం ఏ టైలరింగ్ వర్క్ బాగా టైలరింగ్ అది చేయడం, లేదా ఇంకేదో వర్క్ డ్రైవింగ్ అయితే ఎక్కువ డ్రైవింగ్ చేయడం, ఇలాంటివి జరుగుతాయి.
హ్మ్.
మీరు చెప్పిన దానికి ఎగ్జాంపుల్స్ అనమాట.
అవును. అవును.
ఏ పని చేసే వాళ్ళైనా ఎక్కువసేపు నిరంతరంగా వెళ్తూ వెళ్తూ ఉంటాం, అయిపోయింది. అయిపోయాక ఏమైంది, చివరికి వచ్చాక ఎవరైనా వచ్చేసి ఏదైనా పెద్ద బ ఏదైనా బరువు తెచ్చి మీద వేస్తే పోతుంది, తగ్గిపోతుంది, హాయిగా ఉంటుంది అని అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అలాంటి పరిస్థితుల్లో ఎక్కడ పడుకున్నా నిద్ర వచ్చేస్తుంది. నిద్రపోయి లేస్తే తగ్గిపోతాయి అంతే. It is common thing అనమాట.
హుహు. ఓకే.
ఓకే. అలా తగ్గని అప్పుడు ఏమనిపిస్తుందంటే చాలా బరువుగా, ఒళ్ళంతా సుస్థిగా బరువుగా ఉంటుంది.
హ్మ్.
అలా బరువుగా ఉన్నప్పుడు ఏంటంటే కాళ్ళు చేతులు లాగినట్టు అనిపించడం, నొప్పిగా అనిపించడం జరుగుతుంటుంది.
హుహు.
జనరల్లీ ఈ నొప్పులన్నీ కూడా ఎవ్రీడే ఉంటాయి వాళ్ళకి, ప్రతిరోజు ఉంటాయి.
అవును.
పనిచేసే వాళ్ళకి ఈవినింగ్ కాగానే కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటాయి. ఉండి ఏమైంది, అవి భరించలేక ఆల్కలైజర్గా మారిపోతారు.
హ్మ్. హ్మ్.
కారణం అదనమాట. కానీ ఊరికే పడుకుంటే నిద్ర పడుతుంది, తగ్గిపోతాయి తెల్లవారికల్లా.
హుహు. ఓకే.
అది వాళ్ళకి తెలియదు, కామన్.
హుహు.
నొప్పి బాగా ఉంది, నిద్ర భరించలేము, ఇంకెలా ఎలా అని అనుకొని పోయి ఆల్కలైజర్ డ్రింక్గా దానికి దానికి కన్వర్ట్ అవుతారు అనమాట.
హ్మ్. మందు తాగేసి పడుకుంటారు. ఓకే.
తాగాక ఇంక మత్తులో తెలియదు, వచ్చి పడుకుంటారు.
వాళ్ళేమనుకుంటారంటే మందు తాగినందుకు తగ్గిందనుకుంటారు.
మందు తాగితే తగ్గింది అని అనుకుంటారు. That is the నిద్రపోయి లేస్తే తగ్గిపోతుంది.
సాధారణంగా అయితే నిద్రపోయి లేస్తున్నా స- తగ్గిపోతుంది.
ఎస్
సరే, ఓకే. ఇవన్నీ సమస్యలకి మనం కారణాలు తెలుసుకున్నాం. మరి వీటికి ఒకవేళ చి- చిట్కాలు కానీ పరిష్కారాలు కానీ ఆయుర్వేద ద్వారా ఏం చెప్తారు? నరాల బలహీనతకి, తిమ్మిర్లకి, లేదా ఇలా కాళ్ళు లాగటానికి, వీటన్నిటికి సంబంధించి.
ఎస్ ఈ కాళ్ళు లాగడం అంటే మస్కులర్ టిష్యూస్ క్రాంప్స్ అంటే మస్కులర్ కండరాల పెయిన్ అండ్ నరాలది న్యూరలాజికల్ డిజీజ్, నరాల వీక్నెస్ అని చెప్పేస్తారు.
హ్మ్.
అంతా కలిసి జనరల్ వీక్నెస్ అని చెప్తుంటాం వైద్య పరిభాషలో.
హ్మ్.
సో ఏది ఏమైనా ఇవన్నీ తగ్గించుకోవడానికి ఏం చేయాలి అంటే చాలా అద్భుతం, మంచి పుష్టికరమైన ఆహారాన్ని తీసుకోవాలి.
హ్మ్.
అందరూ అనుకుంటారు మేము చాలా మంచి ఆహారం తీసుకుంటున్నామని అనుకుంటున్నారు తప్పితే ఎవరు మంచి ఆహారం తీసుకోవడం లేదు.
యెస్.
ఇందులో నూటికి ఎనభై శాతం తప్పే జరుగుతుంది. మిగతా ఒక ఇరవై శాతం మంది బాగా తీసుకుంటారు. So it is correct. అయితే ఏం చేయాలి? పాలు పళ్ళు ఎక్కువగా తీసుకోవాలి. అవి తీసుకుంటున్నట్లయితే శారీరకంగా మనకు సరిపడేటటువంటి పోషక విలువలు ఎక్కువగా అందుతాయి.
హ్మ్.
Morning evening, morning one cup, evening one cup పాలు, పళ్ళు ఇవి ఎక్కువగా తీసుకోవాలి.
పాలు. హ్మ్.
గ్రుడ్లు, ఈ మూడు ప్రశస్తం అనమాట.
హ్మ్.
ఏ డాక్టర్ అయినా ఇవి చెప్తారు. మిగతా ఆహారం తర్వాత ఈ మూడు తప్పనిసరి.
అవును. హ్మ్.
అవి తీసుకుంటున్నట్లయితే it is speed gain for the health, తొందరగా మనకి గెయిన్ వస్తుంది.
హ్మ్.
ఇక నరాలు కండరాలు బాగుండాలి, ఇంకా బాగా పనిచేయాలి అనుకున్నట్లయితే మనకి ప్రోటీన్ ప్రోటీన్ ఫుడ్స్ ఉండనే ఉన్నాయి. పప్పు ధాన్యాలు, అది మినపప్పు ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం, తర్వాత ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం, తర్వాత అయితే గోకరకాయ, చిక్కుడుకాయ అంటే సన్నటి చిక్కుడుకాయ, అవి ఇలాంటివి అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు ఇవి మిళితంగా తీసుకుంటున్నట్లయితే నరాలకు సంబంధించినటువంటి జబ్బులు త్వరగా తగ్గిపోతాయి.
హ్మ్. అవును.
అండ్ మనం తీసుకునే జనరల్ డైట్లోనే ఈ పొట్టు ఎక్కువగా ఉండేటువంటి నార పీచు ఎక్కువ, అందుకే చెప్పుకున్నాను చిక్కుళ్ళు చిక్కుళ్ళు, వంకాయలు, అలాగే రకరకాల చెమ్మకాయ ఇలాంటి చాలా ఉంటాయి, పొట్లకాయ, బీరకాయలు, ఇవన్నీ ఎక్కువగా తీసుకోవాలి. ఆకుకూరలు ఇవన్నీ తీసుకుంటూ ఉంటే ఎక్కువ పీచు పదార్థం కొనగూరుతుంది, మనం తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. దానివల్ల ఏంటంటే నరాలలో యాక్టివ్నెస్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో ఇలా ఈ విధంగా తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పనిసరిగా నరాల జబ్బులు కొంతవరకు తగ్గుతాయి.
తగ్గే అవకాశం.
అండ్ మేజర్ ఏంటంటే మినిమంగా ఈ రోజుల్లో పిల్లలు కూడా తప్పకుండా వాకింగ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా స్థూలకాయం, ఊబకాయం వస్తుంది కనుక రోజు ఒక అరగంట సేపు పిల్లలు అయితే రన్నింగ్ చేయాలి తప్పకుండా. ఒక హండ్రెడ్ ఒక half an hour running continue, minimum running అలా చేస్తుండాలి ప్రొద్దున సాయంత్రం. పెద్దవాళ్ళు అయితే morning half an hour, evening half an hour speed walk, మెల్లగా నడవడం కాకుండా నడక వేగంగా ఉండాలి. అలా చేసినట్లయితే తప్పకుండా ఈ నరాల జబ్బులు రాకుండా ఉంటాయి.
ఓకే సార్, రాకుండా ఉండటానికి జాగ్రత్తలు చెప్పారు. చిన్నగా వీటిల్లో ఆయుర్వేదిక్ లో కూడా మెడిసిన్ ఉంటాయా ఒకవేళ ఆ సమస్య వస్తే కనుక తగ్గటానికి?
ఎస్, నరాల జబ్బులకి అద్భుతమైన మందులు ఉన్నాయి. దానికోసం ఎలాంటి ఆలోచన అక్కర్లేదు. బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి. ఇక్కడ మీకు చూపించు నర్విటోన్ అనేటటువంటి ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఇవి అన్ని రకాల నరాల జబ్బులకి ఇంక్లూడింగ్ పెరాలసిస్ వస్తే కూడా తగ్గుతుంది.
ఓకే.
అలాగే ఇక్కడ ఐశ్వరెక్స్ ఎం అని ఉంటుంది. ఇది నిరంతరంగా వచ్చినా రాకున్నా మామూలుగా జనరల్ పీపుల్స్ వాడుతూ ఉంటే కూడా నరాల జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చు, వచ్చిన వాళ్ళకు కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. ఇది ఒక స్పూన్ ప్రొద్దున సాయంత్రం వేడి పాలతో తాగుతున్నట్లయితే నరాల జబ్బులు ఆటోమేటికల్లీ తగ్గిపోతాయి.
ఓకే. సో వేడి పాలల్లో ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని తాగితే సరిపోతుంది.
తాగితే ఈ నరాల జబ్బులు ఎలాంటివైనా తగ్గిపోతాయి.
రైట్. సో చూసారు కదా సార్ చెప్పిన చిట్కాలు, జాగ్రత్తలు, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ కూడా. సో ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం keep watching iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.